వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. నేను గతంలో కూడా ఆర్ వాయిస్లో ఒక వీడియో చేశాను. సార్, అమలు చేస్తున్న రాష్ట్రాలకు సంబంధించి అక్రమ రోహింగ్యాలు, బంగ్లాదేశీలు అటువైపు నుంచి సౌత్ రాష్ట్రాల మీద కన్నేశారు. వీళ్ళు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, కేరళ లాంటి రాష్ట్రాలని ఆక్రమించేస్తున్నారు. ఎందుకంటే అక్కడ దొరికిపోతే కటకటాల్లోకి వెళ్లాల్సి వస్తుంది కాబట్టి ఇటువైపు వచ్చేస్తున్నారు. వీళ్ళు చాలా ప్రమాదకరంగా మారతారు ఆయా రాష్ట్రాలకు సంబంధించి. సో అక్రమంగా నిర్వ నివసిస్తున్న ఈ రోహింగ్యాలను, అక్రమ బంగ్లాదేశీల్ని ఏమాత్రం ఉపేక్షించొద్దు, రాష్ట్రాల నుంచి తరిమి తరిమి కొట్టాలి, ఈ దేశం నుంచి వాళ్ళు పారిపోయేటట్టు చేయాలి అని మనం ఒకసారి మాట్లాడుకోవాల్సి వస్తే, బీజేపీ పాలిత రాష్ట్రాల కంటే బీజేపీ ఏతర, అంటే బీజేపీ పార్టీ కాకుండా మిగిలిన పార్టీలు అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ఈ రోహింగ్యాలు పెట్రేగిపోతారు. ముఖ్యంగా కాంగ్రెస్ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో వీళ్ళ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఓటు బ్యాంకు రాజకీయాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి వీళ్ళను కొమ్ము కాస్తారు అని ఒక ధైర్యం. ఇప్పుడు కర్ణాటక రాజధాని బెంగళూరు నుంచి అక్రమంగా వచ్చిన రోహింగ్యాలు ఎలా మాట్లాడుతున్నారో ఒకసారి చూడండి.
Security duty watchman আলার পাড়িয়ে যারা তারা ধরিয়ে আমরা ফটো ফটো মারছি।
watchman watchman আর প্রবলেম কে তারে
আর ওই তো হে পাড়িয়ে গিয়ে করে সিকিউরিটি ডিউটি করে আর বারো হাজার পেমেন্ট পায়। আর ও
বারো হাজার না, নাইটও নয় হাজার টাকা, দিনে এগারো হাজার টাকা, এগারো সাতশো বারো, মতলব বারো হাজার টাকা।
আচ্ছা আচ্ছা দিনো দিনো হাফ বিক্রি করে সে আমরা গাড়ির মধ্যে দুই হইয়া দিবে আর হবিব ভাই তারা কোথা কো
ভরসা হয় না, ফটো লাগাই গেছে দেখিলে আর জসিম ভাই তো অলরেডি জানিয়ে আছে।
আর মাছ দিকে হয় জাতু আল্লাহ করাস এমজি রোড এমজি রোড গিয়া এমজি রোড গিয়া গাড়ি এখন লিয়া তো ড্রাইভিং লাইসেন্স নাই কোনকে খাত্তা করে তুমি ফেলাইয়া।
আরে আরে तू किससे औकात दिखा रहा तू किसे की मांग लगा गाड़ी ले को आको तू ना ये जान के लिए दिखा रहा ना। अरे तू सीधा जवाब करा ना।
এক কাম কর তুই তুই এক কাম কর বর্তমানে সিকিউরিটি কর ইউনিফর্ম লাগা সিকিউরিটি কর, কোনো অসুবিধা না। কাম করতে ভাই আমরা তোরা বিয়ে করি না।
বাড়িয়ে সিকিউরিটি ডিউটি করে আর মানুষের দেখলে বুঝলি বা ও তোমার জাত বয়
ఇంకొకసారి చూడండి, కమ్ యో కమ్ అని పిలుస్తున్నారు వీళ్ళు. వీళ్ళు చెప్పింది ఏంటో నేను చెప్తా,
সিকিউরিটি ডিউটি ওয়াচম্যান আলার পাড়িয়ে যারা তারা ধরিয়ে আমরা ফটো ফটো মারছি।
ওয়াচম্যান ওয়াচম্যান আর প্রবলেম কে তারে
আর ওই তো হে পাড়িয়ে গিয়ে করে সিকিউরিটি ডিউটি করে আর বারো হাজার পেমেন্ট পায়। আর ও
বারো হাজার না, নাইটও নয় হাজার টাকা, দিনে এগারো হাজার টাকা, এগারো সাতশো বারো, মতলব বারো হাজার টাকা।
আচ্ছা আচ্ছা দিনো দিনো হাফ বিক্রি করে সে আমরা গাড়ির মধ্যে দুই হইয়া দিবে আর হবিব ভাই তারা কোথা কো
ভরসা হয় না, ফটো লাগাই গেছে দেখিলে আর জসিম ভাই তো অলরেডি জানিয়ে আছে।
আর মাছ দিকে হয় জাতু আল্লাহ করাস এমজি রোড এমজি রোড গিয়া এমজি রোড গিয়া গাড়ি এখন লিয়া তো ড্রাইভিং লাইসেন্স নাই কোনকে খাত্তা করে তুমি ফেলাইয়া।
আরে আরে तू किससे औकात दिखा रहा तू किसे की मांग लगा गाड़ी ले को आको तू ना ये जान के लिए दिखा रहा ना। अरे तू सीधा जवाब करा ना।
এক কাম কর তুই তুই এক কাম কর বর্তমানে সিকিউরিটি কর ইউনিফর্ম লাগা সিকিউরিটি কর, কোনো অসুবিধা না। কাম করতে ভাই আমরা তোরা বিয়ে করি না।
বাড়িয়ে সিকিউরিটি ডিউটি করে আর মানুষের দেখলে বুঝলি বা ও তোমার জাত
చూసారు కదా కర్ణాటక ఎలాంటి పరిస్థితుల్లో ఉంది ఈరోజు.
ఈ రోహింగ్యాలు, ఈ దిక్కుమాలిన బంగ్లాదేశ్లు, వీళ్ళకు నిజంగా చెప్తున్నా ఈ దేశంలో గాలి పీల్చే అర్హత కూడా లేదు. భరతమాత కాలి గోటిల్లోని దుమ్ము దుమ్ము ముట్టుకునే అర్హత కూడా లేదు. కానీ ఇలాంటి వాళ్ళు ఆధార్ కార్డులు, ఓటర్ ఐడీలు, ఎలాంటి గుర్తింపు కార్డులు లేకుండా ఇక్కడ బ్రతుకుతున్నారు. వీళ్ళకి ఆటోలు అద్దెకిస్తున్నారు, వీళ్ళని వాచ్మెన్లుగా పెట్టుకుంటున్నారు, వీళ్ళని సెక్యూరిటీ గార్డులుగా పెట్టుకుంటున్నారంటే కర్ణాటకలో పరిస్థితులు ఎలా ఉన్నాయి? బెంగళూరులో ఆటో తోలితే ఆదాయం బాగుంటుంది, వచ్చేయండి ఇక్కడికి అని ఆహ్వానం పలుకుతున్నట్టుగా చేస్తున్నారు బంగ్లాదేశ్కు చెందిన ఈ ముగ్గురు యువకులు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో పోస్ట్ బాగా వైరల్ అవుతుంది. దాంతోపాటు కర్ణాటకకు సంబంధించిన కొన్ని ఛానల్స్ కూడా దీనికి సంబంధించి వీడియోస్ చేశాయి. తమకు ఎటువంటి రికార్డులు, గుర్తింపు కార్డులు లేవని, అయినా అద్దెకు ఆటోలు తోలుతున్నామని వాళ్ళు చెప్పడం చూస్తుంటే ఖచ్చితంగా కర్ణాటక కూడా త్వరలోనే ఓ పశ్చిమ బెంగాల్ లానో ఒక అస్సాం లాగానో మారిపోయింది అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అస్సాం ఇప్పుడు మారుతోంది. హిమంత బిశ్వశర్మ ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు ఓట్లు వేస్తే వేసిండ్రు, లేకపోతే లేదు, మీ ఓట్లు నాకొద్దు, కానీ అక్రమంగా ఈడున్న ఒక్కొక్కడిని తరిమి కొడతాను తరిమి కొడతాడు. రేపు వీళ్ళు ఖచ్చితంగా కర్ణాటక రాజకీయాల మీద ప్రభావం చూపడమే కాదు, అక్కడ దాష్టికాలకు కూడా ఒడికడతారు. పశ్చిమ బెంగాల్లో ఈ రోహింగ్యాల గుంపు ఎక్కువైతే ఆడ రాజ్యాంగం కాదు షరియా చట్టం అమలు చేసుకుంటామని ఆడవాళ్ళను ఆఫీసులకు తీసుకెళ్లి అకృత్యాలు చేయడం ఎన్ని చూసాం. ఇంత జరుగుతున్నప్పుడు కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వం నిద్రపోతుందా? చాలా డైరెక్ట్గా మేము బంగ్లాదేశ్ వాసులు అని గర్వంగా చెప్పుకుంటారు, చెప్పుతో కొట్టేటోళ్ళు లేక. అసలు ఆ ముగ్గురు ఆటో డ్రైవర్లు ఎవరు? దేశంలోకి ఎట్లొచ్చిండ్రు? రికార్డులు లేకపోయినా స్వేచ్ఛగా ఆటోలను ఎలా నడుపుతున్నారు? దీని గురించి చర్చించాలా వద్దా? ఈ వ్యవహారాన్ని పోలీసులు ఇప్పటిదాకా కనిపెట్టలేకపోయారు. ఈ వీడియో రిలీజ్ చేసినాక ఇది నిజంగా ఒక సవాలే. అక్కడున్న పోలీస్ వ్యవస్థకు కానీ, ఇంటెలిజెన్స్కి కానీ, అక్కడున్న ప్రభుత్వాలకు కానీ ఇలాంటి వీడియోస్ ఒక సవాలే. మీరు ఏం చేస్తున్నారు? నిజంగా వీళ్ళు చెప్పింది కనుక నిజమే అయితే దేశ భద్రతా పరిస్థితి ఏంటని ప్రశ్నలు తలెత్తుతాయా లేదా? ఇలా సెక్యూరిటీ గార్డుగా పెట్టుకుంటే తొమ్మిది తొమ్మిది వేలు వస్తాయి, నైట్ సెక్యూరిటీ గార్డ్ చేయండి, పొద్దున ఆటోలు నడుపుకోవచ్చు, బాగా సంపాదించుకోవచ్చు, మనల్ని అడిగేటోళ్ళు లేడు, మనల్ని అనేటోళ్ళు లేడు, మనం వేసే ఓటు కోసం కావాలంటే మనకు గుర్తింపు కార్డులు ఇస్తారని బాహాటంగా వాళ్ళని పిలిస్తే రేపు దేశ భద్రత పరిస్థితి ఏంది? ఈ మూక ఎక్కువైన ప్రతి చోట ఏం జరుగుతోంది? నిద్రపోతోందా కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం? సెక్యూరిటీ గార్డులుగా పనిచేస్తే ఎనిమిది నుంచి పదివేలు వస్తాయట, ఆటో ద్వారా ఆదాయం ఇంకెక్కువ వస్తుందట. కాబట్టి మీరు welcome అన్నట్టుగా వీడియోలు చేసి సందేశాలు ఇస్తున్నారంటే వీళ్ళ వెనక ఉన్న ధైర్యం ఏంటి? ఈ స్థాయికి వీళ్ళు పేట్రేగిపోతుంటే అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు? అక్రమ రోహింగ్యాలను బంగ్లాదేశీలు కానీ లేకపోతే అక్రమంగా నివసిస్తున్న వాళ్ళని వలసవాదుల్ని కానీ దేశం నుంచి తరిమి కొట్టాలని సెంట్రల్ గవర్నమెంట్ చెప్పినా కర్ణాటక కాంగ్రెస్ ఏం చేస్తుంది? అక్కడున్న పోలీసులు ఏం చేస్తారు? అక్కడున్న సిబ్బంది ఏం చేస్తుంది?
వీళ్ళకి ఎలాంటి గుర్తింపు లేకంగానే లేకుండానే అలాంటి విదేశీయులకు ఆ భాషను బట్టి గుర్తుపట్టచ్చు. అలాంటి వాళ్ళకు బెంగళూరు లాంటి నగరంలో అద్దెల్లులు వస్తున్నాయి. నార్మల్గా మనం ఒక ఇల్లు రెంట్ కోసం అడిగితేనే నానా యాగి అయింది, ఎంత కష్టపడాల్సి వచ్చిందో. అలాంటిది వీళ్ళకు ఇల్లు అద్దెకిచ్చేస్తాండ్రు, వాహనాలు అద్దెకిచ్చేస్తాండ్రు, ఉద్యోగంలో చేర్చుకుంటారు, ఏకంగా సెక్యూరిటీ గార్డులుగా పెట్టుకుంటారు. ఇండ్లలో ఉండడం నుంచి మొదలు పెడితే అద్దె వాహనాలు నడుపుకుంటూ ఆదాయ మార్గాలను సంపాదించుకునే స్థితికి వెళ్ళారు అంటే దీని మీద కర్ణాటకలోని ప్రజలు కాదు కాదు భారతదేశంలోని ప్రజలు ఆందోళన వ్యక్తం చేయాల్సిన అవసరం ఉందా లేదా? మొన్ననే హైదరాబాద్లో చూసినాం, ఒక వైట్ కాలర్ టెర్రరిస్ట్ హిందువుల గుళ్ళలోని ప్రసాదంలో విషం కలిపి జనాల్ని చంపాలి అనుకునేది రైజిన్ అని. అట్నే ముక్కు ముఖం తెలవకుండా అడ్రస్సులు తెలుసుకోకుండా అమ్మ నేను మూడేళ్ళకే చెప్తా రెండేళ్ళకే చెప్తానుగా, అబ్బా మా మెయింటెనెన్స్ డబ్బులు మిగులుతున్నాయి కదా అని పెట్టుకుంటే ఏ వాటర్ ట్యాంక్లోనో మీకు వచ్చే డెలివరీ పార్సిల్లోనో నాలుగు సుక్కలు వేసిందంటే సచ్చి ఊరుకుంటారు. వెనక ముందు ఆలోచించుకునే పని లేదు. ఒకడికి ఆటో అద్దెకిస్తున్నామంటే వాడెవడు, వాడికి ఐడి ఉందా, వాడి అడ్రస్ ఏంది, వాడు ఎక్కడోడు తెలుసుకోవా? పైసలు వస్తే చాలా. రేపు ఆడే ఆటో అద్దె కోసం నీ ఇంటికి వచ్చి నీ ఇంట్లో ఉన్న ఆడపిల్ల మీద కన్నేస్తాడు, నిన్ను దాన్ని ఆ ఆటోలన్నిటికీ ఓనర్ అవుతాడు, సరిపోద్ది. ఇక ఏటీఎంల దగ్గర షాపుల దగ్గర సెక్యూరిటీగా పెట్టుకుంటే అక్కడున్న పరిస్థితులు మొత్తం చెప్పి అర్ధరాత్రి అర్ధరాత్రి లూటీ చేస్తాడు. అసలు ఎంత ప్రమాదంలో ఉంది బెంగళూరు. ఇంత ఇంత స్వేచ్ఛగా మమ్మల్ని ఎవ్వడేం చేస్తాడు అనే ధైర్యంతో వీడియో చేయగలుగుతున్నారు అంటే మన సెక్యూరిటీ, కర్ణాటక పోలీసుల సెక్యూరిటీ వైఫల్యం ఎంతగానో కనిపిస్తోంది. అసలు వీళ్ళు ఇక్కడికి ఎలా వస్తున్నారు, వీళ్ళని ఎవరు తీసుకొస్తున్నారు, వీళ్ళకి అండగా నిలుస్తుంది ఎవరు? దీని గురించి ఒక పెద్ద ఎంక్వైరీ జరగాల్సిన అవసరం ఉంది. అండ్ బెంగళూరులో, కర్ణాటకలో ఉన్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఖచ్చితంగా మీరు పనిలో పెట్టుకుంటున్న వాళ్ళ గురించి పూర్తి డీటెయిల్ ఎంక్వైరీ చేయండి. తక్కువ రేటుకు వస్తున్నారనో, జాలి కథలు చెప్తున్నారనో, ఇంకోటి చేస్తున్నారనో పనిలో పెట్టుకుంటే తర్వాత పశ్చాత్తాపడేది మీరే. తస్మత్ జాగ్రత్త. ఇంతకంటే నేనేం చెప్పాలనుకోవట్లే. మీరేమనుకుంటున్నారు అనేది చెప్తానికే వెయిట్ చేస్తూ ఉంటా. కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రోజు చెప్తున్నానండి, R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్కి కొండంత అండ. అలాగే ప్రతి వీడియోని లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. ఆర్థికంగా R voice దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తుందని నమ్మేవాళ్ళు సహాయాన్ని అందించండి. మీ సహాయం ఈరోజు ఆర్థికంగా ఆర్ వాయిస్కి చాలా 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 అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పే నెంబర్తో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చాము, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.